హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వంటిల్లు మన ఆరోగ్యం మన చేతిలో ఛానల్కి స్వాగతం అండి. ఈవేళ నేను మామిడికాయతో ఆవకాయ ఎలా పెట్టాలో కొలతలతో చెప్తానండి. కొలతలు మా అమ్మగారిని అడిగి తెలుసుకుని ఆవకాయ పెట్టానండి. ఓన్లీ జస్ట్ హాఫ్ కేజీ మామిడికాయలు తీసుకుంటే ఏవేవి ఎలా తీసుకోవాలో చెప్తానండి. అలాగే ఈ మామిడి చెట్టుకి ఇరవై ఆరు ఏళ్ళు అయిందండి మా అమ్మగారి ఇంట్లో ఉందండి. ఆ చెట్టుకి ఏంటంటే కలెక్టర్ మామిడికాయలు కాస్తాయి, చాలా పువ్వు పెడుతుంది. ఆ పువ్వు అంతా ఉండదు, చూపించాను కదా. కింద కూడా కొంచెం రాలిపోయినా సరే ఇంచుమించు వెయ్యి నుంచి పదిహేను వందల కాయలు కాయడం అయితే కాస్తుందండి. అందరూ మా మాయలు అలాగే మా పిన్నిలు వాళ్ళందరూ వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు ఆవకాయ పెట్టుకోవడానికి. ఈ మెయిన్ కలెక్టర్ కాయతో కదా మామిడికాయ ఆవకాయ పెడతాము. ఆవకాయకి చూడండి, మనం ఏంటంటే మనం అయితే వేడి అన్నంతో నెయ్యి వేసుకుని తీసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకుని తీసుకున్నా చాలా బాగుంటుంది. లేదంటే ఎప్పుడైనా మనం ఏమైనా పచ్చళ్ళు అవి చేసుకోకపోతే ఇడ్లీలో కానీ దోశల్లో కానీ మన ఇంట్లోనే చేసి ఉంచుకుంటే కనుక మనం చక్కగా చట్నీలాగా వేసుకోవచ్చు ఆ పిండిని. అలాగే ఇది బెల్లం ఆవకాయ పెట్టుకోవచ్చు, వెల్లుల్లిపాయ ఆవకాయ పెట్టుకోవచ్చు, లేదంటే ఏమీ లేకుండా కారం ఆవకాయ పెట్టుకోవచ్చు. అలాగే ఏ రకంగా పెట్టుకున్నా సరే ముందు మనం తీసుకున్న కాయలను శుభ్రం చేసుకున్న తర్వాత వాటిని చూడండి అలాగా అయితే కత్తిపీటతో కానీ లేదంటే మంచి పదునైన కత్తితో కానీ చక్కగా ముక్కలు తరుక్కోవాలండి. అంటే టెంక లేచిపోకుండా ఉంటే కనుక ఆవకాయ నిలవ ఉండడానికి బాగుంటుంది. ఆ టెంకతోనే కొయ్యాలండి. అందుకని పూర్వం కత్తిపీటలు వాడేవాళ్ళం. ఇప్పుడు కత్తిపీటలు లేని వాళ్ళు ఏం చేయాలంటే కత్తితో అయినా సరే కొట్టుకోవాలి. లేదంటే కనుక మామిడికాయ ముక్కలు బజార్లో కూడా మనం కాయ కొనుక్కున్నప్పుడే వాళ్ళే ముక్కలు చేసి ఇస్తున్నారండి. అలాగైనా తెచ్చుకుంటే కనుక మన ఆవకాయ పెట్టుకోవడం చాలా సులువు అవుతుంది. చూడండి, అలాగే ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు తరుక్కుని అలా ఉంచుకోవాలండి. లేదు కదూ మనం ఎండావకాయ పెట్టుకునేటప్పుడు కూడా డొక్కల్లా పెట్టుకుని వాటిని ఒక వారం రోజుల పిండిలో ఉంచి ఎండబెట్టి చేస్తారండి. అదొక ప్రాసెస్ అండి. ఆ ఎండావకాయ పెట్టేటప్పుడు కూడా నేను వీడియో షేర్ చేస్తాను ఎలా చేసేయాలో. ఇది పచ్చి ఆవకాయ అండి. పచ్చి ఆవకాయ కూడా మనం సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. దీనికి అర కేజీ మామిడికాయలు తీసుకున్నానండి నేను. వాటికి ఏంటంటే నూట యాభై గ్రాములు ఆవాలు, వంద గ్రాములు మిర్చి పౌడరు, అలాగే యాభై గ్రాములు సాల్ట్. అంటే మన ఆవాలు పౌడర్ చేసుకుని తీసుకోవచ్చు, లేదంటే పౌడర్ కూడా అమ్ముతున్నారు కదా బజార్లో, అదైనా కొనుక్కున్నా బాగుంటుందండి. అంటే చూడండి, అలా మిక్సీలో అయితే మనకి మంచి మన ఇంట్లో ఉన్న ఆవాలు అయితే కనుక కొనుక్కున్న ఆవాలతో అయితే కనుక మన ఆవకాయ మంచి ఘాటుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయ సూపర్గా ఉంటుంది. దానికి చూడండి, అలాగా మనం ఒక బేసిన్లోకి లేదంటే ఒక పెద్ద వెడల్పాటి పాత్రలోకి మనం ఏంటంటే ఇంగువ, పసుపు, మెంతులు ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలండి. నేను చెప్పే కొలతలు అర కేజీ మామిడికాయలకి చెప్తున్నాను. మనం దీన్ని బట్టి మనం ఎంత చేసుకుంటే అంటే కేజీ రెండు కేజీలు ఈ కొలతనే అలాగా రెట్టింపు చేసుకుని చేసుకుంటే బాగుంటుంది. దాన్ని చూడండి, చేసిన ఆవు పొడి అలాగే మిరప్పొడి తర్వాత ఉప్పు ఇవన్నీ కూడా శుభ్రంగా కలుపుకోవాలండి. కలుపుకున్న దాంట్లోకి ఇందాకలా తరిగి ఉంచిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి వాటిని శుభ్రంగా వాటికి పట్టేలాగా మనం కలపాలండి. కలిపిన తర్వాత వీటిల్ని ఒక అయితే గ్లాస్ జార్లో కానీ లేదంటే మనకి గ్లాస్ బాటిల్స్లో కానీ ఆవకాయ నిల్వ ఉంచుకుంటే చాలా బాగుంటుంది. దాన్ని చూడండి, అలాగా బా ఆ బౌల్లోకి తీసుకుని దానిలోకి మనం నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది ఆవకాయకి. అంటే వేసుకోవచ్చు మామూలు మన ఫార్చ్యూన్ సన్ఫ్లవర్ ఆయిల్ అవి, కానీ మంచి టేస్ట్ ఇవ్వాలంటే కనుక నువ్వుల నూనె కానీ గ్రౌండ్ నట్ ఆయిల్ కానీ వాడితే కనుక సూపర్గా ఉంటుంది ఆవకాయ. దానికి చూడండి, ఇంచుమించు hundred M L to one fifty M L oil వేసుకుంటే కనుక మంచిగా ఊటలాగా మన్నాడికి ఫామ్ అవుతుందండి ఆవకాయ. దానికి చూడండి, అలాగా మనం చేసిన ఆవకాయని మూత పెట్టి ఉంచుకోవాలి. మొత్తం అవన్నీ వేసిన తర్వాత ఉంచుకొని మన్నాడు మళ్ళీ మనం ఆవకాయని ఒకసారి శుభ్రంగా తీసి కలుపుకోవాలండి. ఆవకాయ అలా మూత పెట్టుకుని ఉంచుకున్న తర్వాత మనం చెప్పాను కదా, మన్నాడు తీసి దాన్ని శుభ్రంగా మిక్స్ చేసుకుంటే అది ఊటలాగా ఊరుతుందండి. చెప్పాను కదా, దీనిలోకే మనం బెల్లం ఆవకాయ, బెల్లం మనం తురుము, బెల్లం తురుము ఇంచుమించు పావు కేజీ చేసుకుంటే మంచి స్వీట్గా ఉంటుంది, పిల్లలకి అది బాగుంటుంది. అంటే తీపి ఇష్టం లేని వాళ్ళు ఇలా కారం ఆవకాయ పెట్టుకుంటే బాగుంటుందండి. అయితే కారం ఆవకాయ నిలవ ఉండాలంటే మాత్రం మనం చూడండి, పుల్లటి మామిడికాయలు వస్తాయి కదండి, వాటితో కనుక పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా నిలవ ఉంటుంది. ఇలా కలెక్టర్కాయ అయితే మాత్రం మనం వచ్చినంతసేపు ఆ నెలలో ఇంచుమించు పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై ఇరవై రోజులకు ఒకసారి ఫ్రెష్గా అలా పెట్టుకుంటే కనుక ఉంటుంది. అంటే ముక్క నిలవగా ఉండదండి, మెత్తగా అయిపోతుంది కలెక్టర్ అయితే. అదే పుల్లకాయ అయితే మాత్రం గట్టిగా మన సంవత్సరం పొడుగునా నిలువునా తీసుకున్న మనం ఏంటంటే ఆ కాయ ఆవకాయ గట్టిగా ఉండడానికి ముక్క బాగుంటుంది. అందుకని మీరు కూడా ఈ ఆవకాయని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈవేళ మా అమ్మాయి ఆవకాయ నెయ్యితో తీసుకుంది, సూపర్గా ఉందని చెప్పింది. సీజన్లో ఆవకాయ చేసి నిల్వ ఉంచుకుంటే కనుక అప్పుడప్పుడు కూరలు అవి చేసుకున్నప్పుడు ఆవకాయ తీసుకుంటే బాగుంటుంది కదండి. కొత్త ఆవకాయ ఎలా ఉంది?
సూపర్.